పుష్ప సినిమా చూసినా నేను నెట్ఫ్లిక్స్ లో. జపాన్ నేర్చుకుందంట ఎన్టీఆర్.
ఎన్టీఆర్
ఎన్టీఆర్ కాదమ్మా, అల్లు అర్జున్.
హలో అండి,
Good morning.
Happy Sunday. Sunday రోజు ఉమా 10కి లేసింది. నువ్వు అందరికంటే ముందే లేస్తావుగా, లేసే పెద్ద వర్క్ చేస్తావు.
6కి.
ఇంతకుముందు నన్ను లేపేది
ఇప్పుడు లేపట్లేవు, సైలెంట్గా వచ్చేసి టీవీ చూడడము, ఫోన్ చూడడము
ఫోన్.
6కి.
చేస్తాడు. అంత సీన్ లేదు ఈవెన్.
6కి ఏంటి?
నువ్వు 8కో 8:30కో లేచినావు.
కాదు, 6కి లేసా.
ఎందుకు లేచినావు? స్కూల్ లేదు కదా.
6కే లేవలే నేను, 6కి లేచా. నువ్వు లేచింది 8కో ఏమో లేచిన.
నేను 8కి లేవలే,
8, 8, 8:15 లేచా దివ్య.
6కి లేచి మళ్ళీ నేను పండుకున్నా.
పడుకున్నావుగా.
అంటే ఫస్ట్ లేచినట్టున్నాయి కదా.
ఓకే అండి, మా దీవెన్ బాబుకి అయితే ఒక క్రికెట్ చేపిద్దాం అనుకుంటున్నాం. క్రికెట్ కోచింగ్ ఒక 3 కోచింగ్ సెంటర్స్ చూసా.
ఇంకా దివ్య
ఎక్కడ పంపించాలి, మాకు దగ్గరలో ఎక్కడ ఉందో అక్కడ మంచి దానికి పంపిద్దామని చూస్తున్నాను.
వద్దు.
అంటే ఇప్పుడు లేకపోతే సమ్మర్ నుంచి స్టార్ట్ చేద్దాం.
స్పోర్ట్స్ కోచింగ్ చెప్పేనా? స్పోర్ట్స్ కోచింగ్
చూసి ఆల్రెడీ. ఇప్పుడు ఇంకా స్కూల్ ఉంది కాబట్టి స్కూల్ అయిపోగానే సమ్మర్లో జాయిన్ చేద్దామని అనుకుంటున్నాను. దీవెన్ ఓకేనా నీవు? Are you interested? ఎందుకంటే ఇంట్రెస్ట్ ఉంటేనే జాయిన్ అవ్వాలి. ఇంట్రెస్ట్ ఉంటేనే నేర్చుకుంటే నీకు వస్తుంది.
అక్కడ ఎంతమంది ఉన్నారు?
చాలామంది ఉంటారు,
చాలా మంది. ఓకే,
నీకెందుకు? ఆడాలి, మంచిగా ప్రాక్టీస్ చేయాలి.
ఫస్ట్ ఫస్ట్ నాకేం నేర్పిస్తారు?
బేసిక్స్.
వాళ్ళు ఏం నేర్పిస్తారు నేర్చుకోవాలి.
కాదు, ఫస్ట్ ఫస్ట్
పిండి ఎందుకురా మొత్తం స్టవ్ మీద పోసిన నువ్వు? ఇదేనా నువ్వు చేసింది ఇక్కడ ఉండి?
నేను అసలు ఏం చేయలేదమ్మా.
మొత్తం పిండి చూడు స్టవ్ మీద ఎట్లా పోసిండో. ఇప్పుడే తూడ్చిన, పొద్దున్న లేవగానే స్టవ్ క్లీన్ చేసి బ్రష్ చేసుకొని వచ్చిన.
నేనేమన్నా ఇట్లా ఆడుకున్నా అంతే, ఫోన్ పెట్టా అంతే.
ఈరోజు సండే కదా, పూరి చేద్దామని
ఇట్లా
ఫోన్ పెడితే ఇట్లా ఎట్ట పడిద్ది ఇవన్నీ మొత్తం స్టవ్ నిండా.
చెప్పి
ఇందా చూసినాక నువ్వు స్టవ్ క్లీన్ చేసింది మొత్తం పోసిండు కిచెన్ కౌంటర్ నిండా మొత్తం.
నాకేం తెలియదు, నాకు తెలియదు.
ఎవరు తెలుసు?
పూరి చేయమంటే మా అమ్మ బయట నుంచి తెచ్చుకోండి అన్నది. నేను తెచ్చుకోను, నాకు ఇంట్లోనే కావాలని చెప్పా.
డీప్ ఫ్రై చేసిన ఆయిల్ వాడట్లేదు నేను, అసలు ఏ డీప్ ఫ్రై చేయను,
చేయకుండా బయట నుంచి ఏమో, బయట నుంచి తెచ్చుకుంటే అది ఆరోగ్యం, మరి ఇంకా అది బాగా deep fry deep fry deep fry చేస్తారు.
చేయొద్దని. ఆరోగ్యం కాదు, మళ్ళీ ఆ నూనె వాడొద్దు కదా అది నేను
ఆ పోతే పోయింది, ఏం కాదు.
అది నేను అనేది, అందుకే తెచ్చుకోమన్నా.
కొంచెం నా హెల్త్ కంటే నీ ఆయిల్ ఎక్కువ.
ఎట్లా నేను తినను, నేను ఏదో ఒకటి తింటా, మ్యాగీ ఏదో.
అదే నువ్వు తినవు కాబట్టి చెయ్యవు. ఇది చూసారా ఎంత కుళ్ళో అంటే, ఇంతకుముందు నువ్వు తిన్నావు కాబట్టి చేసినావు, ఇప్పుడేమో నువ్వు తిన్నావు అదే నీకు ఇష్టం ఉండదు కాబట్టి చేయను అంటావు.
నేను తినను అని కాదు, నాకంత పూరి నాకు అంత ఇష్టం ఉండదు
నువ్వు తినకు, మా కోసం చెయ్యి.
అసలు.
ఈ కుక్కలకి కదా పిల్లలు. నేను మ్యాగీ తింటా అన్నాడు నాన్నగాడు, అన్నాడు మ్యాగీ తింటావని.
ఎందుకు తింటారు పిల్లలు? ఎందుకు తింటారు మ్యాగీ? ఎందుకు తినాలి? స్కూల్ టైంలో ఏదో ఒకటి చేసి పంపిస్తే పాపం వాళ్ళు తినకుండా పోతారు సరిగ్గా. స్కూల్ లేనప్పుడైనా మంచి తింటారు కదా.
తిన్నానని చెప్పరాదండి వాళ్ళ మీద ఎందుకు పాపం.
వాళ్ళ మీద వాళ్ళకు కూడా చెప్తున్నా నేను. నేను తినాలంటే ఏముంది,
వాళ్ళకి ఇష్టమేనే వాళ్ళకి చేస్తూనే ఉన్నాను నేను.
ఆ సీన్ లేదు.
మీ సంగతి చెప్పండి.
వాడి నాన్నగారికి ఫుడ్ ఇష్టం.
తిన్నాడుగా మొన్న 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 తెచ్చారుగా.
ఎప్పుడు? మొన్న ఎప్పుడు? అదే బయట నుంచి ఎందుకు? ఆ రోజు అంటే బయట కుదరలేదు కాబట్టి చేయలేదు. వాడు తినాలి తినాలి
ఇప్పుడు ఈ నూనె మొత్తం మళ్ళీ వండుతా కూరను.
వండుకొని నువ్వు తినప్పుడు
నాకు మ్యాగీ కావాలా? కాదు
అది చూసిన కాదు, ఊరికట్ట చెప్తాను.
అటు పోయి ఇటు చూడంగానే వాళ్ళ నాన్న లుక్ ఇవ్వగానే మళ్ళీ
అంత సీన్ లేదు
కాదు కాదు కాదు.
చూస్తున్నాడు.
లేదు. ఇదనమాట మా దీవెన్ బాబు. పొద్దున్నే అయితే లేస్తాడు. సండే స్కూల్ ఉన్నప్పుడేమో లేపాలి. దీవెన్ బాబు సౌండ్ పెట్టిండు తెలియకుండా నాకు. ఏంటి ఏంటమ్మా బాగున్నావా? నీ బొట్టున చీ, నీకు స్టిక్కర్ లేదు.
ఇప్పుడు చెప్తా ఎంతసేపు వీడియో మా ఆయనకి వీడియో తీసిండు అనుకో, ఎప్పుడైనా క్లోజ్ కాదు.
నేను ఇన్సేపు నీకు క్లోజ్ పెట్టలే,
ఎప్పుడైనా వీడియో షూట్ చేస్తున్నాం అనుకో, బొట్టు లేకపోతే బొట్టు లేదని చెప్పనే చెప్ప.
లాంగ్ షార్ట్ ఎన్నిసార్లు చెప్పలేదు, ఇప్పుడు చెప్పినగా,
వీడియో మొత్తం అయిపోయింది అంటే నాకు స్టిక్కర్ లేదు బొట్టు లేదు, నాకు తెలుసా నువ్వే చూసుకోవాలంటే. కెమెరాలో చూసేటప్పుడు తెలియదండి.
అందుకే ఇప్పుడు చెప్పానండి.
స్టిక్కర్ ప్యాంట్ చెప్పినా టవల్ కింద ఉంది, నువ్వు ఎక్కడ పడితే అక్కడ చేతులు పెట్టి పిండిలో పెట్టకు,
ఓకే, నేను ఎందుకు చేయాలి?
అట్లా ఉంటుందండి.
నాన్న పెట్టుకుంటున్నా.
ఆగు దీవెన్, చెప్పిన పని చేయి ఫస్ట్.
అంతే.
ఎల్లో ప్రో ప్రో చెప్పనా, నువ్వు నిన్న ఏం చేసినావు స్కూల్లో? మన్నాడు పో, లేవో చెప్తా, నీ ఇష్టం.
నాన్న బెదిరించకు, బెదిరించకూడదు, బెదిరి
అందుకే బెదిరియట్లే, పో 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 చెప్తున్నా. నువ్వేం చేస్తావు నిన్న? మా వెళ్ళు. మా పక్కన ఇక్కడ కన్స్ట్రక్షన్ జరుగుతుందండి. డైలీ ఏదో ఒక గొడవ అయితేనే ఉంటుంది. అది గొడవ కాదు మరి గొడవ తెలియదు, అరుపులు మాత్రం వినిపిస్తాయి. మాట్లాడుకున్న వాళ్ళు అరిచినట్టే ఉంటుంది. ఓకే, ఇంకోటి ఏంటంటే మేము యాక్చువల్గా మేము మొన్న నుంచి అనుకుంటున్నాము ఇల్లు షిఫ్ట్ అవుదామా అని. అంటే ఎక్కడైనా మా స్కూల్కి దగ్గరలో శ్రీనగర్ కాలనీ వైపు దొరికితే వెళ్దాం అనుకుంటున్నాము.
GMS Gautam model school.
Gautam model school, అసలు ఇలా స్కూల్కి దగ్గరలో ఏదైనా దొరికితే అపార్ట్మెంట్ కానీ ఏది ఇండిపెండెంట్ అయినా ఏది దొరికినా వెళ్దామని అయితే మారుద్దామని అయితే అనుకుంటున్నాము. వీళ్ళకి కూడా స్కూల్ దగ్గర ఉంటుంది, మాకు కూడా కొంచెం అంటే డబుల్ బెడ్రూము 2 BHK అట్లా తీసుకుందాము అని అనుకుంటున్నాము.
నాన్న పెట్టుకుంటున్నాం.
అందరూ అంటున్నారు కదా మీరు ఆ ఇంట్లో ఉండడం వల్ల హెల్త్ అది వెంటిలేషన్ లేదు, వెంటిలేషన్ లేదు. చూడాలి, అపార్ట్మెంట్స్లో కూడా ఎక్కడ వెంటిలేషన్ అయితే అన్ని అపార్ట్మెంట్స్కి అయితే ఉండదు, చాలా తక్కువ ఉంటుంది. ఎందుకంటే ఇక్కడ అన్నీ మనకి అన్ని అపార్ట్మెంట్సే ఉంటాయి, అన్నీ దగ్గర దగ్గర కొంచెం మనకి వెలుతురు వచ్చేంత పైన మొత్తం ఇంకా పెంట్ హౌస్లో తీసుకుంటే కానీ వెలుతురు అది సన్ ఇది కనిపించాడు అనమాట. అయినా కానీ ఇక్కడ అన్ని అపార్ట్మెంట్సే ఉంటాయి.
లిఫ్ట్ కనుక పాడవ్వాలంట.
టాప్ ఫ్లోర్లో తీసుకుంటే లిఫ్ట్ పాడైతే అప్పుడు కనిపిస్తాయి చుక్కలు, మామూలుగా ఉండవు.
అన్ని పైనే ఉంటే ఒక మనుషులు ఒక్కటే అయితే ఎక్కేది కష్టమే ఈ రోజుల్లో. అంత స్ట్రెంత్ ఆడింది మనకి.
ఒకసారి అంటే ఏమో 2 సార్లు 3 సార్లు దిగి ఎక్కాలంటే బ్యాగులు వేసుకొని చాలా కష్టం.
పిల్లలు మెయిన్ స్కూల్ బ్యాగ్ స్పేస్. ప్రతిసారి కెమెరా పెట్టదు. నేను ఏదైనా మాట్లాడినప్పుడు మీ ఎంట్రీ చేసి అటు పోయినట్టు పోతారు, ఏదైనా మాట్లాడినప్పుడు వస్తారు.
అది ఏం మాట్లాడతావు, టీవీ చి ఫోన్లో మాట్లాడు.
తిడుతూనే మిమ్మల్ని అని తిట్టుకుని రికార్డ్ చేస్తున్నారా?
ఓకే, ఇక పూరి కోసం పూరి కర్రీ కూడా రెడీ అవుతుంది.
ఇది అయ్యేసరికి 11 అయిద్ది.
ఫాస్ట్గా చేయి, ఎంతసేపు నెమ్మదిగా చేస్తాను.
కర్రీ అవ్వాలి, పూరి పత్తాలి, కాల్చాలి, తినాలి, అరగాలి.
ఇంకోటేమో ఈరోజు మేము ఖమ్మం వెళ్తున్నాం మళ్ళీ. రేపు చాలా ఫంక్షన్స్ ఉన్నాయి, ఒక్కరోజే మాకు ఎన్ని ఫంక్షన్స్ వచ్చినాయో. రేపు మంచి రోజు అంటే సోమవారం పంచమి, వసంత పంచమి.
వసంత పంచమి
చాలా ఫంక్షన్స్ ఉన్నవి. ఈ ఎటు వెళ్ళాలో ఏందో వెళ్ళాలి ఏంది అర్థం కావట్లేదు. ఒకే దగ్గర ఉమ్మ వాళ్ళ చుట్టాలు పిలిచారు, మా చుట్టాలు పిలిచారు.
అది బెస్ట్. ఒకటే ఊరు.
ఇంకోటేమో మా వాళ్ళు ఇంకోటి ఉంది, మళ్ళీ ఇంకోటేమో హైదరాబాద్లో ఉంది. ఎన్ని ఉన్నాయి అన్నీ ఒకరోజు ఎందుకు చేసుకుంటారు మీరు? ఒక్కొక్క రోజు చేసుకోవచ్చుగా.
ఆ రోజు మంచిగా ఉంది.
అదే అదే మంచి రోజు అంట. అవును,
ఇప్పటి నుంచి వస్తూనే ఉంటాయి ఇంకా పెళ్ళిళ్ళు.
మాఘమాసం. మాఘమాసం ఎప్పుడు వస్తుంది? ఫిబ్రవరిలో వచ్చింది. మా పెళ్లి రోజు కూడా ఉంది ఇది గాయస్ ఈ మంత్. అయితే మన పెళ్ళి కూడా మాఘమాసమేనా? వావ్, పాట కూడా ఉంది మన పెళ్ళి అప్పుడు. ఓకే, ఇంకా ఈరోజు సండే ఇలా జరిగిద్ది అనమాట. మేమైతే అనుకున్నాము ఇల్లు అయితే మారుద్దాము అని అనుకుంటున్నాము, కానీ అంటే అర్జెంట్ కాదు, కానీ ఎస్ దగ్గర ఒకవేళ మనకి అంటే దొరికితేనే
ఇప్పుడు ఏమంత అర్జెంట్ ఏం కాదు కానీ స్కూల్ దగ్గరే కాబట్టి ఎప్పుడైనా చేంజ్ చేసుకోవచ్చు అని. మంచి దొరికితేనే మారుతా అన్నారుగా, మారలేదుగా అని పర్వాలేదు.
అనుకోకండి. ఎందుకంటే మేమైతే అనుకుంటున్నాము, ఇంకా అవుదామని. మంచిది దొరికి మాకు కూడా మంచి కన్వెంట్గా ఓనర్స్ లేకుండా.
నువ్వు కూడా ఉండొద్దు అయితే ఇక్కడ ఇప్పుడు.
ఈ ఓనర్స్ రెంట్లు ఇచ్చే వాళ్ళకి ఓనర్ ఉండొద్దు అనుకుంటా.
మేము అసలు మనం ఉన్నా లేనట్టే ఓనర్స్.
ఎందుకు
ఒక్కొక్కరు ఇప్పుడు 5 years 6 years నుంచి ఉంటున్నారు. మంచి ఓనర్స్ మంచి లేకపోతే అన్ని ఇయర్స్ ఉంటారా? అంటే మామూలుగా చెప్తున్నాను, ఏం ఉన్నా మాకేం ప్రాబ్లం లేదు, మేము ఏమైనా గొడవలు చేస్తామా ఏమైనా ఆగం చేస్తామా, కానీ చెప్తున్నా ఊరికే అట్లా.
ఓనర్స్ వద్దు, మంచోళ్ళు
మంచిది దొరికి మంచి కంఫర్ట్గా మంచిగా ఉంది అన్నీ బాగున్నాయి అనుకుంటే రెంట్ కూడా ఓకే, మనకి కంఫర్ట్గా ఉండాలి కదా. అన్నీ ఉండి స్కూల్ దగ్గరలో ఉంటే అప్పుడు చేంజ్ అవుతాం. అప్పుడు ఇక హాలిడేస్లో అవ్వాలి అది ఇది ఏం లేదు, ఎందుకంటే స్కూల్ దగ్గరలో ఉంటుంది కాబట్టి ఎప్పుడైనా అవ్వచ్చు. ఓకే అండి, ఇదనమాట. పూజ చేసేటప్పుడు మళ్ళీ ఒకసారి చూపిస్తాను మీకు.
కాదు.
వావ్,
నాకది
మీకే ఇది తీసుకోండి.
నాకా వద్దులే,
అమ్మ నిజం కాలని అట్లా వస్తావా లేదా అది అట్లనే వచ్చిందా?
ఇక్కడ ప్లేస్ లేక అడ్డదిడ్డంగా వచ్చింది అది.
కావాలని బా ఇవంతా టైం స్పెండ్ చేసి మీ అమ్మ దాన్ని షేప్ చేసి
మా అడ్డ నిద్దకు వచ్చిందంట అది. అడ్డ నిద్ర.
చూసా ఎట్లాగో షేప్ చేసి అది చేసిన నాన్న తీసుకోడు, అందుకే అంత అంత అవసరం లేదు, చెయ్యాల్సిన అవసరం లేదు.
నీ గురించి నేను పోగొడుతున్నా. నేను చెప్పేది అదే,
కాదు, నేను నిజంగానే అట్లా హార్ట్ షేప్ చేసి ఇచ్చిన నాన్న తీసుకోడు.
తీసుకోవడం కాదు, నమ్మను,
ఏ కాదు, నమ్మకపోవడం కాదు, తీసుకోవాలి. నాకేమొద్దన్న ఫస్ట్, అవునా కాదా చెప్పండి.
వద్దనే అన్నా, ఎందుకంటే ఆల్రెడీ ఉంది కదా నా కాడ.
ఇవన్నీ చెప్పొద్దు ఇక, తెలుసా? చూసారా గాయస్, మీరే సాక్ష్యం. నేను నిజంగా చేసి ఇచ్చినా సరే నాకేం వద్దనండి, అందుకే నేను చెయ్యను.
చూపేయండి ఒకసారి పూరి.
ఏం పూరి?
అది సతికిపోయింది, దానికి అయిపోయింది.
బేల్పూరి, ఓంపూరి, అమరీష్ పూరి.
అమ్మ నాన్న కనిపించట్లేదు, నువ్వే కనిపిస్తున్నావు.
ఏంది కొంచెం నూనె ఉందా లేకపోతే ఈ గిన్నెలో నూనె తక్కువ కనిపిస్తుందా?
పోసిన కొంచెమే, మళ్ళీ ఎవరు తింటారు డీప్ ఫ్రై అని. కళాయి లేవు, నిన్న మా బనావ రాలేదు, అందుకే ఎట్లాగ ఇప్పుడు మధ్యాహ్నం మళ్ళీ కర్రీ చేసుకుని అన్నం తినాలి కదా, ఆ గిన్నెలో చేయొచ్చని ఆ గిన్నెలో వేసా ఆయిల్. బద్ధకం. స్టవ్ తగ్గించి, ఎందుకు తగ్గిస్తే పూరీలు బొంగు అట్లా వస్తాయి.
నాకేం తెలుసు, నువ్వే కదా తగ్గించి పెట్టింది.
నేనేం తగ్గిస్తా
నువ్వే అమ్మ ఇందా తగ్గించినావు.
ఉంటుంది వీడియో, నువ్వు అబద్ధం చెప్పిన.
చూద్దాం.
నాన్న వచ్చి ఎమ్మటే గంటే పట్టుకున్నాడు.
పూరి అట్లా పొంగట్లేదంటే చెక్ చేసుకోవాలి మరి, వంటకి అవే బేసిక్స్. ఆయిల్ బాగా నీట్గా ఉండాలి, హై ఫ్లేమ్లో ఉండాలి.
Basic basic sense
ఒక బుక్ రాయి,
చెప్పు.
30 రోజుల్లో వంట నేర్చుకోవడం ఎలా.
ఒక పూరి అయిపోయిందా?
పుష్ప సినిమా చూసినా నేను నెట్ఫ్లిక్స్లో, జపాన్ నేర్చుకుందంట ఎన్టీఆర్.
ఎన్టీఆర్ అంట.
ఎన్టీఆర్ గారమ్మా,
బా
సారీ, అల్లు అర్జున్.
అల్లు అర్జున్.
అల్లు అర్జున్.
బా చాలు
వా వా వా
అల్లు అర్జున్ మిస్టేక్స్
చాలు చాలు.
చాలు చాలు
వా వా వా.
అల్లు అర్జున్ అండి, సారీ.
చాలు చాలు. ఇంకా
దేవరా మూవీ గుర్తొచ్చిందా?
గుర్తొచ్చింది.
ఎన్టీఆర్ అంటూ
అల్లు అర్జున్, అల్లు అర్జున్ కూడా అప్పుడప్పుడు మిస్టేక్స్ అవుతూ ఉంటాయి.
ఫ్యాన్స్ పెద్ద మిస్టేక్. అంటే అల్లు అర్జున్కి నీకు ఎన్టీఆర్కి తేడా తెలియట్లేదు.
అప్పుడప్పుడు మర్చిపోతాం,
వాళ్ళిద్దరు ఒక మూవీ చేయాలనా?
ఇందాక
కన్ఫ్యూజన్లో ఎగ్జైట్మెంట్లో మర్చిపోతాం పేరు.
మేము మొన్ననే అనుకున్నాం అల్లు అర్జున్
ఒక మూవీ చేయాలని ఇద్దరు.
అక్క జిలపురుగుని చూసి స్పైడర్ అన్నది.
బన్నీ గారు ఎన్టీఆర్ గారు ఇద్దరు కలిసి ఒక మూవీ చేస్తే అసలు మామూలుగా ఉండదని. ఇద్దరు మస్తు డ్యాన్సర్స్ ఇద్దరు.
నేను హీరోలు ఎవరికి ఫ్యాన్ కాదు.
నేనుండగా నీకు ఎవరికి ఉంటుంది?
అట్లేం కాదండి, నేను హార్ట్ ఇచ్చినప్పుడు తీసుకోలేక అట్లేం కాదు.
బాబా
నార్మల్గా నాకు
పో తీసుకోపో ప్లేట్.
ఏం ప్లేన్
నాన్న నేను తినేస్తా.
ప్లేట్ పూరి కర్రీ అవ్వలేగా మరి.
అవుతుంది ఒక 2 minutes. ఈరోజు ఎట్లా పడితే అట్లా వస్తుంది షేపు, టైం లేదు. మెయిన్గా ప్లేస్ ఇక్కడ ఒత్తడానికి లేదు.
అయిపోయిందా కర్రీ?
ఎట్లా వస్తే అట్లా చేసేస్తున్నా.
ఏది?
ఎట్లయితే ఉంది అట్లయినా తుంపుకొని తినే. బట్
అట్లా సాటిస్ఫై అవ్వదు మనసు.
ఆ మనసుని తీసుకో.
మనసుని తీసుకెళ్ళి
చేస్తావా?
డీప్ ఫ్రై చేయి. అగో అట్లా చేసి నా మీద 2 సార్లు నూనె పోసారు.
ఈ కళాయి అట్లా ఉంది మరి.
కళాయి కదా అది, గిన్నె. అట్లా వెయ్యొద్దు, అంచు దాకా తీసుకురావాలి ఏదైనా.
అంచు దాకా తీసుకొస్తే ఆగట్లేదు, జారిపోతుంది.
కోపం మీద కృష్ణ పోస్తారు ఇప్పుడు కదా.
షెఫ్
ఎందుకు కోపం?
ఇప్పుడు నాన్న ఈ వెయిట్ నేను మోయలేకపోతున్నా.
ఓకే అండి, మళ్ళీ మొత్తం అయిపోయిన తర్వాత మళ్ళీ చూద్దాం. Okay bye. Okay అండి, మొత్తానికి అయితే పూరీలన్నీ అయిపోయాయి, చాలా బాగా వచ్చినాయి. కర్రీ కూడా అయిపోయింది. మా దీవెన దీవెన్ బాబు అయితే ఇప్పుడు తినడం స్టార్ట్ చేస్తున్నారు. దీవెన్ బాబు అటే చూస్తున్నాడు, తినట్లేదు. తొందరగా తిను, కాలుతని అని చెప్తున్నాడు, కానీ కాలట్లేదు, చల్లని. తొందరగా తింటే టేస్ట్ చూస్తే ఇప్పటికే లేట్ అయింది, చాలా లేట్ అయింది, తినేసేయి.
ఇంకా చూసారా, మీరే నాకు వచ్చింది. ఫాస్ట్ వచ్చి మాట్లాడతాను.
ఫాస్ట్ ఫాస్ట్ మాట్లాడచ్చు కానీ అర్థం కావాలి.
ఆహా అట్లా కాదు. ఆహా అంటే ఫాస్ట్ ఫాస్ట్ మాట్లాడతా, అంత ఫాస్ట్ ఫాస్ట్ మాట్లాడతా నేను.
కానీ డాడీ తిను, టేస్ట్ ఎలా ఉందో చెప్పు దీవెన్ బాబు. వా ఇంత దుంపిండయ్యా.
కాలుతుంది మరి.
నాన్న కాలుతుంది, ఇది కాలట్లేదు, అంటే ఇది కూడా కాలుతుంది.
జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై రామ్.
వాటర్ తీసుకొని
ఇక్కడ ఇవాళ వచ్చేసి ఆదిపురుష్ మూవీ వస్తుంది. మా దీవెన్ బాబుకి బాగా నచ్చిందనమాట. ఎందుకంటే హనుమాను ఉంటాయి కదా, ఫైటింగ్ వస్తుంది.
నాన్నకి ప్లేట్
మా దీవెన ఏమో ఫైట్సే వస్తానే ఇంతసేపు అసలు ఒక డైలాగ్ కూడా రాలేదంటది. ఫైట్ సీన్ ఇప్పుడు డైలాగ్స్ ఎట్లా వస్తాయి? చాలాసేపు ఉంది ఫైట్, చాలాసేపు అవుతుంది వచ్చి రాబట్టి.
బాగుందా దీవెన్?
సూపర్ ఉంది.
బాగుందా? ఓకే, నేను చేసే కదా,
బాగుంటుంది. చెప్పు దీవెన్ సమాధానం.
మంచిగా ఉడికింది.
మంచిగా ఉడికిందా? Thank you Deeven.
Deeven సమాధానం చెప్పు నాన్నకి. నాన్న చేశాడంట.
ఏం చెప్పాలి?
నాన్న చేశాడా?
ఇద్దరు చేశారు.
అది ఓకే అండి, thank you, thank you so much.
ఏం చేసిండు నాన్న?
ఇదనమాట మా సండే టిఫిన్ అయిపోయింది. ఇంకా లంచ్ మాది ఇక చూడాలి ఇక తర్వాత సంగతి. ఓకే అండి, thank you, thank you, thank you so much. Bye.